Hi అండి, welcome back to our channel Revathi official. ఈరోజు మీకు చూపించాలనుకునే రెసిపీ ముల్లంగి కర్రీ అండి. సో అది ఎలా చేయాలో చూసేసాం. దానికన్నా ముందు కర్రీ అంటే నచ్చని వాళ్ళు చాలామంది ఉంటారు ముల్లంగి కర్రీ. సో వాళ్ళ కోసం ఇది బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. దానికోసం టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ముల్లంగి కట్ చేసి పెట్టుకోవాలి. శనగపప్పు ట్వంటీ మినిట్స్ ముందు నానబెట్టుకోవాలి వేడి నీళ్ళల్లో, తొందరగా నానిపోతుంది. తర్వాత ఒక ప్యా కుక్కర్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసి, oil four teaspoon oil సరిపోతుంది. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసేసుకొని బాగా మగ్గనివ్వాలి. అది మగ్గిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేసుకొని అది పచ్చి వాసన పోయేంత వరకు వేగనిచ్చి అది ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే కలర్ అనేది చేంజ్ అవుతుంది కదా. సో చేంజ్ అయినప్పుడు అందులో మనం నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు యాడ్ చేసేసుకోవాలి. శనగపప్పు యాడ్ చేసుకున్నాక అది ఫైవ్ మినిట్స్ పాటు అందులో వేగనివ్వాలండి. ఎందుకంటే పప్పు అనేది పచ్చిగా ఉంటుంది కదా, అందుకోసమని పచ్చి వాసన ఉండకుండా ఆయిల్లో వేగనిస్తే కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా అవుతుంది. సో అందుకోసమని అది వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలు అందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్నాక అందులో కారం, ఉప్పు వేసి బాగా మగ్గనివ్వాలి. తర్వాత టమాటా యాడ్ చేసేసుకోవాలి. టమాటా యాడ్ చేసేసి బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత ఇందులో కొత్తిమీర యాడ్ చేసేసి glass tea glass of water add చేసేసుకొని అది మిక్స్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసి ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టేసుకొని ఫోర్ విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసేసుకొని చూస్తే కర్రీ రెడీ అయిపోతుందండి. దీంట్లో వాటర్ ఉంటే స్టవ్ మీద పెట్టుకొని వాటర్ పోయేంత వరకు ఇంకించుకోవాలి. లేదు అలాగే అలాగే ఉండని అంటే సర్వ్ అలాగే సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది లిక్విడ్ లిక్విడ్గా. సో ఇది బెస్ట్ రెమెడీ అని చెప్పొచ్చు తినని వాళ్ళ కోసము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.